హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ వాణిశ్రీ గారు రచించిన కామేశ్వరమ్మ కాశీయాత్ర. కథలోకి వెళ్ళిపోదామా? కామేశ్వరమ్మ తన ముగ్గురు కొడుకులకు ఫోన్ చేసి వచ్చే ఆదివారం అర్జెంటుగా గుంటూరుకు రమ్మని చెప్పింది. పెద్ద కొడుకు సుబ్బారావు ఫార్మసిస్టుగా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. రెండోవాడు శంకర్ చెన్నై ఎన్నూరు అశోక లేలాండ్లో మెకానికల్ ఇంజనీర్. మూడో కొడుకు నెల్లూరు దగ్గర కృష్ణాపట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఏంటమ్మా అర్జెంటు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగితే ఫోన్లో చెప్పేది కాదులే, రండిరా అంది. సంవత్సరం క్రితం ఆమె క్యాన్సర్ బారిన పడింది. కడుపు నొప్పితో బాధపడుతుంటే పక్క పోర్షన్లో అద్దెకుంటున్న అంగన్వాడీ టీచర్ సీత ఆమెను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళింది. టెస్టులు చేసి క్యాన్సర్ అని నిర్ధారించారు. సుబ్బారావు తల్లిని ఏలూరుకి తీసుకుని వెళ్ళి ఎర్లీ స్టేజ్లో బయటపడిన క్యాన్సర్కి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాడు. కామేశ్వరమ్మ క్షేమంగా బతికి బయటపడింది. సుబ్బారావు తల్లిని తన దగ్గర ఉండమన్నాడు. కామేశ్వరమ్మ వింటేనా ముగ్గురు కొడుకులున్నా ఆమె గుంటూరులో ఒంటరిగా ఉండటానికి అలవాటు పడింది. నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ దగ్గర సొంత పెంకుటిల్లు ఉంది. ఒక పోర్షన్ సీతకి అద్దెకిచ్చి మరొక దాంట్లో తను ఉంటుంది. మీ ఇళ్లలో నాకేం తోస్తుందిరా, గుంటూరులో అంతా మన బంధువులు ఉన్నారు, మంచికి చెడుకి ఆసరాగా ఉంటారు. బంధువుల ఇళ్లకు శుభకార్యాలకు అశుభకార్యాలకు వెళ్తూ వస్తూ ఉంటే చుట్టరికాలు నిలబడేది అంటూ ఏవేవో కుంటి సాకులు చెబుతూ ఉంటుంది. తల్లి ఎందుకు రమ్మన్నదో, జబ్బు తిరగబట్టిందేమో అని ఆందోళన పడుతూ ముగ్గురు కొడుకులు వచ్చారు. కామేశ్వరమ్మ తన మనసులోని కోరిక బయటపెట్టింది. మీకు సొంటి శేషమ్మ తెలుసుగా, అగ్రహారంలో మా ఇంటి పక్కనే ఉండేది. ఒకటో క్లాస్ నుంచి నాతో పాటు చదువుకుంది. పిల్లలంతా ఎక్కడెక్కడో ఉన్నారు. ఇప్పుడు కాశీలో ఒక ఆశ్రమంలో చేరింది. చివరిదాకా అక్కడే గడుపుతుందట. కాశీలో కన్నుమూస్తే సరాసరి కైలాసానికి పోతారట కదా, అందుకే కామేశ్వరమ్మ చెప్పుకుంటూ పోతుంది. సరేనమ్మా, ఆ సొంటి శేషమ్మ సంగతి ఇప్పుడు మాకెందుకు చెబుతున్నావు? మమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నది ఎందుకు? పెద్ద కొడుకు సుబ్బారావు అసహనంగా అడిగాడు అమ్మతో. అదేరా నేను చెబుతున్నది, నాకు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది. షుగర్ జబ్బు ఉంటే ఒంట్లో బెల్లం మొక్క ఉన్నట్లే చీమలు చేరినట్లు జబ్బులు చేరుతాయని డాక్టర్ చెప్పాడు. గుండెపోటు వస్తే నిమిషంలో ప్రాణం పోతుంది. అందుకే నేను కాశీకి పోయి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో చేరుతాను. చివరి రోజుల్లో ఆ కాశీ విశ్వనాథుడిని సేవించుకుంటాను. అక్కడే చనిపోయి సరాసరి కైలాసానికి చేరిపోతాను అంది. ఎంత శుభవార్త విన్నట్టు మురిసిపోయారు ముగ్గురు కొడుకులు. సరేనమ్మా, నీకు ఎట్లా సంతోషంగా ఉంటుందో అట్లాగే చెయ్యి ముక్తకంఠంతో అన్నారు. వాళ్ళ ముఖాలు సంతోషంతో వెలిగిపోతున్నాయి. తల్లి కాశీకి పోయి అక్కడే చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటే అంతకంటే ఏం కావాలి? నగరపాలెం సెంటర్లో ఉన్న ఇల్లు తల్లి పేరుతో ఉంది. పెంకుటిల్లు పాతబడింది, దానికేం విలువ లేదు. కానీ 200 గజాల స్థలానికి వాల్యూ ఉంది. హాట్ కేకులా అమ్ముడుపోతుంది. ఇంతకాలం ఆ ఇల్లు అమ్మేద్దాం, మా దగ్గరకు వచ్చి ఉండు అంటే ససేమేరా అంటుంది. ఇప్పుడిక తల్లి కాశీకి పోతే ఆ ఇల్లు అమ్మేసి ఆ డబ్బు ముగ్గురు పంచుకోవచ్చు. కాశీలో ఆశ్రమానికి నెల నెల డబ్బు కట్టాలి కదా.
ఇక నాకు మందు మాకుకు డబ్బు అవసరం ఉంటుంది. కాశీలో ఉంటున్నందుకు ఆ విశ్వేశ్వరుడికి పూజలు పునస్కారాలు కళ్యాణాలు వగైరా చేయిస్తేనే కదా పుణ్యం దక్కేది. మీరు ముగ్గురు నెల నెల తలో 10,000 నా బ్యాంక్ అకౌంట్లో వేస్తూ ఉండండి. ఫోన్లో ఇంత వివరంగా చెప్పడం కుదరదు గనక మిమ్మల్ని రమ్మన్నాను. అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. పక్కకి పోయి గుసగుసలాడుకున్నారు. ఈవిడ కాశీకి పోయి ఎంతకాలం ఉంటుందో ఆ దేవుడికి తెలియాలి. అంతకాలం డబ్బు పంపాలా? ఇదేం ఫిట్టింగు అనుకున్నారు. అమ్మ, నువ్వు ముసలమ్మవైపోయినా చింత చచ్చినా పులుపు చావదు అన్నట్లు నీకు కోరికలు చావలేదు. కాశీయాత్రకు పోయి తిరిగి రావాలి గాని అక్కడ ఆశ్రమంలో చచ్చేదాకా ఉండటం ఏంటి? ఆ శేషమ్మ పిచ్చిదానిలా ఉంది. ఆమె ముసలిదే కదా, నీకేం తోడుగా ఉంటుంది? ఇక్కడైతే ఏం జరిగినా ఫోన్ చేస్తే గంటలో వచ్చి వాళ్తాం. అర్థం చేసుకో. కాశీ ఆశ్రమం ఆలోచన మానుకో. తల్లి మీద దాడి చేశారు కొడుకులు. కామేశ్వరమ్మ కొడుకుల మాటలు పట్టించుకునే దానిలాగా నిర్లక్ష్యంగా చూస్తుంది. మీరు ఎన్నైనా చెప్పండిరా, నేను కాశీ పోయి ఆశ్రమంలో చేరాల్సిందే. అక్కడే చచ్చిపోయి కైలాసానికి పోవాల్సిందే. ఎవరెంత మొత్తుకున్నా తన అభిప్రాయం మారదని శేషభేషాలు లేకుండా కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది కామేశ్వరమ్మ. కాశీలో చచ్చిపోతే కైలాసానికి పోతారని నీకు చెప్పింది ఎవడే? ఆ ఆనందం గాడేనా? వాడిని పట్టుకుని తన్నాలి. ఆవేశపడిపోయాడు పెద్ద కొడుకు సుబ్బారావు. నందం రామశాస్త్రి సుబ్బారావుకి చిన్ననాటి స్నేహితుడు. అతను తండ్రి నుండి వారసత్వంగా వచ్చిన పౌరోహిత్యం చేస్తున్నాడు. రామశాస్త్రి నగరపాలెం వచ్చినప్పుడల్లా కామేశ్వరమ్మ ఇంటికి వచ్చి పలకరించి యోగక్షేమాలు కనుక్కుంటూ ఉంటున్నాడని, పళ్ళు పలహారాలు ఇస్తుంటాడని మురిసిపోతూ చెబుతూ ఉంటుంది. అతడే తల్లికి ఇదంతా నూరిపోసి ఉంటాడని సుబ్బారావు అనుమానం. నాకు ఒకరు చెప్పేదేంటిరా? టీవీలో స్వాములు రోజు ప్రవచనాలు చెబుతూ ఉంటేను. వాళ్ళంతా తెలివి తక్కువ దద్దమ్మలా? మీకు నమ్మకాలు లేకపోతే పోయినాయి. నా నమ్మకం నాది. ఇప్పుడే కదరా అన్నారు నీకు ఏది సంతోషం కలిగిస్తే అది చేయమని. జీవిత చమకం కాశీలో గడపటం, అక్కడే శివైక్యం చెందడం కంటే సంతోషం ఇంకేముంటుందిరా? డబ్బులు పంపమని అడిగానని ప్లేట్లు ఫిరాయిస్తున్నారు ఉక్రోషంతో అంది కామేశ్వరమ్మ. కథ అడ్డం తిరిగింది. తామెంత చెప్పినా తల్లి కాశీయాత్ర మానుకోదనే విషయం వాళ్లకు బుర్రకెక్కింది. అమ్మా, నీకు సంవత్సరాల తరబడి నెల నెలా 15,000 డబ్బు పంపడం మా వల్ల కాదు. ఇంటి అద్దెలు, కరెంటు ఛార్జీలు, పిల్లల చదువులకు మాకొచ్చే జీతం బోటాబోటీగా సరిపోతుంది. పప్పులు, ఉప్పులు, నూనెలు, కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. అయినా ఒక్కదానికి నెలకి 30,000 ఖర్చా? అదేమన్నా ఏసీ ఆశ్రమమా? 5 స్టార్ హోటలా? కాశీలో ఉచిత సత్రాలు చాలానే ఉన్నాయి కదా, వాటిలో ఉండొచ్చుగా? తమ డెసిషన్ చెప్పారు కొడుకులు. కామేశ్వరమ్మకు అంతులేని కోపం ముంచుకొచ్చింది. ఇంత బతుకు బతికి చివరకు సత్రంలో ఉండమంటారా? వృద్ధాప్యంలో తల్లి కోరిక తీర్చలేని కృతఘ్నులు అనుకుంటూ ఆవేదన చెందింది. పోండిరా పోండి, మీ డబ్బులు నాకేం అవసరం లేదు. ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా జరుగుతుంది. నేను ఈ ఇంట్లోనే చావాలని దేవుడు రాసిపెట్టాడేమో అని మండిపడింది. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి కోరికను తీర్చలేని దౌర్భాగ్యులైన కొడుకులు ఉండి ఏం ప్రయోజనం? కలియుగంలో కొడుకుల ప్రవర్తన ఇంతే కాబోలు అనుకుంది కామేశ్వరమ్మ.
తల్లి కళ్ళు చెమ్మగిల్లడంతో కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకున్నారు కొడుకులు. తల్లికి ముసలితనంలో చాదస్తం పెరిగిపోయింది. తాము డబ్బు పంపడానికి ఒప్పుకోకపోతే ఇంకేం చేస్తుంది, చచ్చినట్లు ఇక్కడే ఉంటుంది అని డిసైడ్ అయి అక్కడి నుండి నెమ్మదిగా జారుకున్నారు. కానీ తల్లి ఏ విషయమైనా చాలా సీరియస్గా తీసుకుంటుందని వాళ్లకు తెలియదు. కొంతకాలం తర్వాత కామేశ్వరమ్మ ఇల్లు ఖాళీ చేసింది. ఇంట్లో పాత సామాన్లు బీదబిక్కులకు పంచిపెట్టింది. మంచం, కుర్చీ, టీవీ వంటివి పక్క పోర్షన్లో అద్దెకుంటున్న సీతకు ఇచ్చింది. ఆమె ఖాళీ చేసిన పోర్షన్ను పొగాకు కంపెనీలో మేస్త్రీగా పనిచేస్తున్న పానకాలకి అద్దెకి ఇచ్చింది. కాశీలో తనకు నెల నెలా బ్యాంక్ ఖాతాలో అద్దె డబ్బు పడేటట్లు ఒప్పందం చేసుకుంది. బంధుమిత్రులందరి దగ్గర ఇదే చివరి చూపు అంటూ కన్నీళ్లు పెట్టుకుని వీడ్కోలు తీసుకుంది. ఆ విధంగా గుంటూరులో పుట్టి పెరిగిన కామేశ్వరమ్మ కథ మలుపు తిరిగి కాశీలో తేలింది. సొంటి శేషమ్మ ఉంటున్న ఆశ్రమంలో సెటిల్ అయిపోయింది. తల్లి కాశీయాత్రకు వెళ్ళిపోయిందన్న సంగతి కొడుకులకు తెలియదు. కొడుకుల మీద కోపంతో వెళ్ళేటప్పుడు చెప్పలేదు. తల్లి కాశీ చేరుకుని ఆశ్రమంలో సెటిల్ అయిందన్న చేదు నిజం కొడుకులకు తర్వాత తెలిసింది. అది కామేశ్వరమ్మ ద్వారానే. కాశీకి వెళ్ళిపోయానురా, ఆశ్రమంలో చేరాను. నేను చనిపోయాక ఆశ్రమం వాళ్ళు మీకు ఫోన్ చేసి చెప్తారు. వచ్చి తలకొరివి పెట్టండి ఫోన్ చేసి చెప్పింది. ముగ్గురు కొడుకులు పెద్ద షాక్ తిన్నారు. తర్వాత తేరుకున్నారు. డబ్బు పంపవలసిన అవసరం బాధ తప్పినందుకు సంతోషించారు. ఏదో సాదాసీదా ఆశ్రమంలో చేరి ఉంటుంది. గుంటూరులో ఉన్న ఇంటి అద్దెలతో మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటుందని సంతృప్తి చెందారు. కానీ తర్వాత వాళ్ళకి సెకండ్ థాట్ వచ్చింది. తల్లి ఎటు గుంటూరు ఇంట్లో ఉండటం లేదు కదా, ఆ ఇల్లు అమ్మేస్తే లక్షల్లో డబ్బు వస్తుంది కాబట్టి ఆమె అడిగినట్లు నెలకి 30,000 పంపినా నష్టం ఉండదు అని ఆలోచించారు. అమ్మా, ఇంటి కాగితాలు ఎక్కడ పెట్టావు? అద్దెకుంటున్న సీతకు గాని ఇచ్చావా? పెద్ద కొడుకు సుబ్బారావు అడిగాడు. ఎందుకురా ఇప్పుడు ఇంటి కాగితాల సంగతి? ప్రశ్నించింది కామేశ్వరమ్మ. నువ్వు ఇక గుంటూరు రావు కదా, ఇల్లు అమ్మేద్దామనుకున్నాం. కామేశ్వరమ్మ మండిపడింది. ఆ ఇంటిని నేను బతుకున్నంత వరకు అమ్మే పని లేదు. నాకు ఆ ఇల్లే ఆధారం. నేను చచ్చిపోయాక అమ్ముకోండి, అప్పుడు కాగితాలు మీకు వచ్చే ఏర్పాటు చేశాను అంది. తల్లి చెప్పింది అర్థం కాలేదు కొడుకులకు. ఆమె చచ్చిపోయాక ఇంటి కాగితాలు తమ దగ్గరికి ఎక్కడి నుంచి వస్తాయి అని తలలు బాదుకున్నారు. బాదామాకులు పండి నేల రాలినట్లు సంవత్సరాలు గడిచిపోయాయి. 7 సంవత్సరాలు కామేశ్వరమ్మ కాశీ విశ్వనాథుడిని సేవలా తరించింది. ఒకరోజు కాశీ ఆశ్రమం నుండి ముగ్గురు కొడుకులకు ఫోన్ కాల్ వచ్చింది. మీ తల్లిగారైన కామేశ్వరమ్మ గారు శివైక్యం చెందారు. మీరు వెంటనే కాశీ బయలుదేరి రండి. ఆమె భౌతికకాయాన్ని హాస్పిటల్ మార్చురీలో భద్రపరిచాం అని ముగ్గురు కొడుకులు కాశీకి వెళ్ళి తల్లికి అంత్యక్రియలు నిర్వహించారు. ఆశ్రమం వాళ్ళు కామేశ్వరమ్మ బ్యాంక్ పాస్బుక్ ఇచ్చారు. అందులో గుంటూరు స్టేట్ బ్యాంకు నుండి నెల నెల ఆమె ఖాతాకు అక్షరాల 40,000 జమ అవుతున్నట్లు ఎంట్రీ ఉన్నాయి. అంతా అయోమయంలో పడ్డారు. బ్యాంకు వాళ్ళు నెలకు 40,000 తల్లి అకౌంట్కి డబ్బు పంపడం ఏంటి? గుంటూరుకి వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలిశారు. కామేశ్వరమ్మ ఇంటిని తాకట్టు పెట్టింది.
సీనియర్ సిటిజన్ కోసం ప్రవేశపెట్టిన రివర్స్ మార్టిగేజ్ స్కీమ్ ద్వారా 50 లక్షల లోన్ తీసుకుంది. ఆ డబ్బు బ్యాంకులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ డిపాజిట్ మీద వచ్చే వడ్డీ నెల నెల ఆమె ఖాతాకు పంపుతున్నాం. ఇప్పుడు వారసులైన మీరు లోను వడ్డీ చెల్లించి ఇంటి డాక్యుమెంట్స్ తీసుకోవచ్చు. లేకపోతే బ్యాంక్ ఇంటిని వేలం వేసి డబ్బు రాబట్టుకుంటుంది. బాంబు పేల్చినట్లు విషయాన్ని బయటపెట్టాడు బ్యాంక్ మేనేజర్. అతని మాటలతో అదిరిపడ్డారు ముగ్గురు కొడుకులు. బిక్కచచ్చిపోయి బిగుసుకుపోయారు. వాళ్ళ ముఖాల్లో కత్తివేటికి నెత్తురు చుక్క లేదు. పచ్చి వెలక్కాయ తిన్నట్టు గొంతుకు పట్టేశాయి. నోట మాట రావటం లేదు ఎవరికీ. హో my God! దేవుణ్ణి తలుచుకున్నారు అప్పుడు అందరూ.